అది విన్న కుమార్తె వీరికి భాగ్యం కలిగించడం కష్టమని ఆలోచించుకొని తాను మాత్రమే నోము నోచుకున్నది. ఇంతలో నాలుగవ లక్ష్మీవారం కూడా వచ్చినది. ఈ వారమైనా తన తల్లితో నోము నోయించాలన్న పట్టుదలతో ఆమె తన తల్లిని ఒక నూతిలో కూర్చుండబెట్టి దానిపైన ఒక బల్లని కప్పివేసింది. తన పనులన్నిటినీ ముగించుకొని తన తల్లి దగ్గరకు వచ్చి ఆ బల్లని తీసి స్నానానికి రమ్మని పిలవగా తన తల్లి ఒక పొరపాటు చేశాను అని చెప్పింది. అది ఏమిటంటే, పిల్లలు అరటి పండ్లను తిని ఆ తొక్కలను ఆ బల్ల సంతులో నుండి లోపలికి పడవేశారు. దానిని ఏమీ తోచని ఆ తల్లి వాటిని చూసి తిన్నది. ఈ విషయాన్ని తెలుసుకున్న కుమార్తె దరిద్రుడిని బాగుచేయుట మానవులకు సాధ్యం కాదు అని అనుకుని నాలుగవ లక్ష్మీవారం కూడా తాను మాత్రమే నోము నోచుకుంది. ఇక ఐదవ లక్ష్మీవారం కూడా వచ్చినది. ఈ వారమైనా తల్లితో నోము చేయించాలి అని మనస్ఫూర్తిగా నిర్ణయించుకుని తల్లి చీర చెంగును తన చీర చెంగుకి ముడివేసుకుని తన వెంటే తిప్పుతూ ప్రతి పని చేయిస్తూ అన్ని పనులు ముగిశాక తాను స్నానం చేసి తల్లి చేత చేయించి నోము నోయించింది. అయితే మహాలక్ష్మీదేవికి పూర్ణకుడుములు సమారాధన చేసినప్పుడు కూతురు పెట్టినప్పుడు మహాదేవి స్వీకరించింది గాని తల్లి పెట్టినప్పుడు స్వీకరించలేదు. దీనికి కారణమేమని మహాలక్ష్మీదేవిని అడగగా ఆ అమ్మవారు ఇలా సమాధానమిస్తున్నారు. ఓ సుశీల, నీ చిన్నతనములో నీవు నా బొమ్మతో ఆడుకుంటూ బెల్లం ముక్క నివేదించావు. అది చూసిన నీ సవతి తల్లి చీపిరి తీసుకుని దానితో నిన్ను కొట్టినది. దానికి పరిహారంగా నేను ఈమె ప్రసాదాన్ని స్వీకరించను అని బదులిచ్చింది. అది విన్న సుశీల ఆమె చేసిన తప్పుని క్షమించమని పదే పదే భగవతిని ప్రార్థించింది. ఆమె కూడా ఆ మహాదేవిని ప్రార్థించింది. వారి ప్రార్థనను విన్న ఆ మహాదేవి వారిని కరుణించి పూర్ణ అమ్మవారు ఆ పూర్ణకుడుములని నివేదనగా స్వీకరించింది. ఆ తరువాత ఆ భగవతి తరువాతి సంవత్సరం మార్గశిర మాసం నోముని పూర్తి చేయించమని చెప్పింది. సుశీల ఆమెకు నమస్కరించి అలాగేనని చెప్పింది. ఆ తర్వాతి సంవత్సరం రోజు తన తల్లితో మొదటి గురువారం పులగము, రెండవ గురువారం పరవాన్నము, మూడవ గురువారం ముద్ద కుడుములు, నాలుగవ గురువారం చిత్రకలమాన్నము అంటే పులిహోర, ఐదవ గురువారం పుష్యమాసపు మొదటి గురువారం ఆ రోజు పూర్ణాలను అమ్మవారికి నివేదనగా చేయాలి. ఇలా చదువుకుని కథ తర్వాత అక్షింతలు వేసుకోవాలి. భక్తి లోపించిన ఫలితం మాత్రం లోపించదు. ఇక్కడితో మార్గశిర గురువారం కథ సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.